గజాననం భూతగణాతిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్బూనితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లం పల్కుము నాదు వాక్కునను సంప్రీతిం జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతీ భగవతి పూర్ణేందు బింబాననా. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకందరికీ స్వాగతం. ఇప్పటివరకు మనం శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో 64 శ్లోకాల వరకు తెలుసుకున్నాం. ఈ భాగంలో 65వ శ్లోకం నుంచి తెలుసుకుందాం. ఇంతవరకు ఏం జరిగింది అనేది ఒకసారి మనం ఈ అధ్యాయంలో చూసుకున్నట్టయితే, యుద్ధం చేయను అని చెప్పి కురుక్షేత్ర సంగ్రామంలో ధనుర్బాణాలను విసర్జించి కూర్చుని రథంలో కూర్చుని విచారిస్తున్నటువంటి అర్జునుడిని చూసి శ్రీకృష్ణ పరమాత్మ, నీకు ఈ మోహం తగదయ్యా, హృదయ దౌర్బల్యాన్ని వదిలేసి నపుంసకత్వాన్ని వదిలేసి యుద్ధానికి సిద్ధంగా అని చెప్పి చెప్పాడు. అంటే అప్పుడు అర్జునుడు అన్నాడు, శ్రీకృష్ణ, ఈ భీష్మ ద్రోణాదులు నాకు గురువులు పెద్దలయ్యా, అటువంటి వాళ్ళపైన నేను యుద్ధంలో బాణాలు వేసి ఎలా ఎదిరించగలను? నాకు ఈ యుద్ధంలో అలా చేయడం చాలా కష్టం అవుతుంది. ఈ గురుజనులని వీళ్ళని చంపి ఆ నెత్తురు కూడా తినే కన్నా భిక్షాన్నమైనా నాకు మేలే అనిపిస్తుంది. అంతేకాకుండా యుద్ధంలో మేం గెలుస్తామో వాళ్ళు గెలుస్తామో తెలియటం లేదు. నా మనస్సంతా హితాహిత విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయింది. నేను నీ శిష్యుడని, నాకు ఏం చేయడం ఉత్తమమో అది నీవు తెలియజేయి, నేను నీకు శరణాగతిని ప్రకటిస్తున్నాను అని ప్రార్థించాడు. ఇక్కడి నుంచి అంటే ఈ అధ్యాయంలో 11వ శ్లోకం నుంచి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతోపదేశాన్ని మొదలుపెట్టాడు. ఏం చెప్పాడో, అర్జున, ఈ పండితులు జీవించి ఉన్న వారి గురించి కానీ మరణించిన వాళ్ళ గురించి కానీ విచారించరయ్యా. నువ్వు ఎవరి గురించి అయితే ఏడవక్కర్లేదో వాళ్ళ గురించి ఏడుస్తున్నావు. దేహానికి దేహికి గల సంబంధం అంటే శరీరం ఏడవడం అంటే జీవాత్మ పాత బట్టలు, చిరిగిపోయిన పాత బట్టలు వదిలేసి మనం కొత్త బట్టలు కట్టుకున్నట్టే ఈ దేహంలో జీవాత్మకి బాల్యం, యవ్వనం, ముసలితనం ఎలాగో మరణం లేదా ఇంకో దేహాన్ని ధరించడం కూడా అటువంటిదే. పుట్టిన జీవి మరణించడం, మరణించిన జీవి తిరిగి పుట్టడం చాలా సర్వసాధారణం. ద్వంద్వాలు అంటే సుఖ దుఃఖాలు, శీతోష్ణాలు మొదలైనవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని సమానంగా ఎవరైతే చూడగలరో వాళ్ళు మాత్రమే మోక్షానికి అర్హులవుతారు. ఈ దేహం నాశనం అయిపోతూ ఉంటుంది, ఆత్మ మాత్రం నాశనం అవ్వదు. ఈ ఆత్మని అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి కదలపలేదు, అస్త్రశస్త్రాలు కూడా ఏమీ చేయలేవు. అంతేకాదు, ఒకవేళ ఆత్మకి జనన మరణాలు, ఆత్మ శరీరంతో పాటే జన్మించి శరీరంతో పాటే మరణిస్తుంది అనుకున్నా కూడా పుట్టిన ప్రతి వాళ్ళు కూడాను మరణించడం సహజం. అలాగే మరణించిన ప్రతి వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి కర్మల ప్రకారం తిరిగి జన్మని పొందడం అంతే సహజం. ఈ తప్పింపలేని వ్యవహారం ఇది. ఇటువంటి దాని గురించి నువ్వు బాధపడినా కానీ వచ్చే ఉపయోగం ఏం లేదు, కాబట్టి విచారించకు. ఇంకా క్షత్రియుడిగా నీ స్వధర్మం ఏమిటంటే యుద్ధం చేయడం. నీకు యుద్ధం అలవోకగా నీ ముందుకు, నువ్వేమీ కష్టపడకుండా నీ ముందుకు వచ్చింది. అటువంటి యుద్ధాన్ని కనుక నువ్వు చేయకపోయినట్టయితే నీ స్వధర్మాన్ని తప్పినవాడు అవుతావు. అది స్వధర్మం తప్పిన పాపం నీకు వస్తుంది, అపకీర్తి కలుగుతుంది. ఆ అపకీర్తి మరణం కంటే బాధాకరణం సుమా. ఇందాక నువ్వు అడిగావు మేము గెలుస్తామా వాళ్ళు గెలుస్తామా అని. యుద్ధంలో ఒకవేళ నిన్ను శత్రురాజు సంహరిస్తే, నీకు మరణం సంభవిస్తే కనుక నువ్వు స్వర్గాధిపత్యాన్ని, స్వర్గాన్ని అధిష్ఠిస్తావు, స్వర్గలోకాన్ని చేరుకుంటావు. అలా కాకుండా యుద్ధంలో నువ్వే గెలిచావా నీకు రాజ్యసుఖం లభిస్తుంది, ఏదైనా నీకు లాభమే. కాబట్టి లే, యుద్ధం చేయాలి. జయాపజయాల గురించి ఆలోచించకుండా, కష్టసుఖాల గురించి ఆలోచించకుండా, లాభనష్టాల గురించి ఆలోచించకుండా నువ్వు యుద్ధం చెయ్యి. ఎందుకంటే అవన్నీ నాకు వదిలేసాయి. అవన్నీ లేకుండా యుద్ధం చేసినట్టయితే నీకు ఎటువంటి పాపము అంటుకోదు అని చెప్పేసి చెప్పాడు. చెప్పి అర్జున, ఇదంతా సాంఖ్యం అంటారు. సాంఖ్యం అంటే ఆత్మానాత్మ వివేకము, అంటే ఆత్మకి దేహానికి గల సంబంధము, ఆత్మతత్వం, ఆత్మ యొక్క తత్వం. ఇప్పుడు నీకు కర్మయోగం గురించి, నిష్కామ కర్మ గురించి చెప్తాను. ఈ నిష్కామ కర్మయోగాన్ని ఎంత కొంచెం ఆచరించినా కూడా నీకు జన్మ కర్మ బంధాల నుంచి నిన్నది రక్షిస్తుంది. అంతేకాకుండా ఫలితం కోరకుండా కర్మలను ఆచరించు. కర్మలు చేసే అధికారమే నీకుంది కానీ ఆ ఫలితాలపైన నీకు అధికారం లేదు. అలానే కర్మలు చేయకుండా ఉండకూడదు, ఫలితం కోరకుండా కర్మలను ఆచరించాలి. భోగాల పట్ల ఆసక్తి వదిలిపెట్టేసేయి. జయాపజయాలు, సుఖదుఖాలు, కీర్తి అపకీర్తి మొదలైన వాటిపైన వైరాగ్యాన్ని పెంచుకుని నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహించవయ్యా అని చెప్పాడు. అలా చెప్తూ ఉండగానే అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అడుగుతున్నాడు, మధుసూదన, స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు నాకు చెప్పవయ్యా. స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు, ఎలా ఉంటారు, అతన్ని చూడగానే ఇతను స్థితప్రజ్ఞుడు అని ఎలా గుర్తించగలం, అతనికి ఏ విధంగా ప్రవర్తిస్తుంటాడు, ఏ విధంగా నడుచుకుంటూ ఉంటాడు, ఏ విధమైన పనులు చేస్తూ ఉంటాడు, అతను మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలియజేయి అని అడిగాడు. అడగంగానే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు చెప్తున్నాడు. సుఖ దుఃఖాలు, ఆసక్తి, భయం, కోపం ఇవన్నీ లేకుండా లాభనష్టాలని ఇష్టాయిష్టాలని సమానంగా చూసేటువంటి వాడు స్థితప్రజ్ఞుడు అంటారు. అంతేకాకుండా తన భయపడినటువంటి తాబేలు లోపలికి తన అవయవాల్ని ఎలా ముడుచుకుంటుందో ఇంద్రియ విషయాల నుంచి ఇంద్రియాలను జ్ఞాననిష్ఠుడైన యోగి అలా మరలించుకోవాలి. అలా మరలించుకోగలిగే యోగిని మాత్రమే స్థితప్రజ్ఞుడు అని చెప్తారు. దుఃఖాలకి శోకించకూడదు, సుఖాలు వచ్చినప్పుడు ఆనందం పొందకూడదు, అనురాగం, భయం, కోపం ఇలాంటివేమీ లేనటువంటి మునిని స్థితప్రజ్ఞుడు అంటారు. ఇంద్రియాల ద్వారా విషయాలు గ్రహింపకుండా ఉన్నవంటే కనుక ఇంద్రియార్థాలు తొలగిపోతాయి, కానీ వాటిపైన ఆసక్తి మిగిలిపోతుంది. ఆ ఆసక్తి తొలగే వరకు అతన్ని స్థితప్రజ్ఞుడు అనడానికి వీల్లేదు. అంతేకాకుండా ఈ ఇంద్రియాలు చాలా గొప్ప శక్తి గలవయ్యా. మనుష్యుడు వాటిని ఎంత నిగ్రహించాలనుకుంటున్నా సరే ఆ ఇంద్రియార్థాల మీద ఆసక్తి పోనంత వరకు అవి మనస్సుని ఇంద్రియార్థాల వైపుకి లాక్కుపోతూనే ఉంటాయి. కాబట్టి ఇంద్రియాలన్నింటినీ వశమందుకుని నా యందు ప్రేమ గలవాడై ధ్యానానందు కూర్చోవాలి. అలా కూర్చున్న వాడి యొక్క బుద్ధి స్థిరంగా ఉంటుంది. ఇంద్రియ విషయాలు చింతిస్తూ ఉంటే కనుక వాటిపైనే ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి నుంచి కోరిక పుడుతుంది. ఆ కోరిక నెరవేరకపోతే కోపంగా వస్తుంది. ఆ కోపం వలన వ్యామోహం పెరుగుతుంది. ఆ వ్యామోహం వలన ఉపదేశం నుంచి మరుపు వస్తుంది. ఆ మరుపు వచ్చినప్పుడు యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం నశించిపోతుంది. అలా యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం నశించిపోయిన తర్వాత ఆ మనుష్యుడు పతనమైపోతాడు. ఇంద్రియాలని వశమందుంచుకున్నటువంటి సాధకుడు రాగద్వేషరహితుడై ఇంద్రియాల ద్వారా విషయాలను గ్రహిస్తున్నా కూడా అతని ప్రశాంతంగా ఉంటాడు అని చెప్పేసి చెప్పాడు. ఇప్పటివరకు మనం అంతవరకు తెలుసుకున్నాం. ఈ భాగంలో ఇంకా ఏం చెప్పాడు అన్నది చూద్దాం. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఇప్పుడు 65వ శ్లోకం. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధి పర్యవతిష్ఠతే. శ్లోకం ఇంకొకసారి. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధి పర్యవతిష్ఠతే. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. ప్రసాదే సర్వదుఃఖానాం హానిః అస్య ఉపజాయతే హానిరస్యోపజాయతే.
అవుతుంది. ప్రసన్న చేతసః ఆశు, ప్రసన్న చేతసో హ్యాశు అవుతుంది. బుద్ధి పర్యవతిష్టతే హి, ఇది పద విభాగం. ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. ప్రసాదే అంటే ప్రశాంతత వలన సర్వదుఃఖానాం అన్ని దుఃఖాల యొక్క హాని వినాశము అస్య ఇతనికి కలుగుతుంది, ఉపజాయతే కలుగుతోంది. అంటే చిత్తంలో ప్రశాంతత కలిగినట్టయితే కనుక అతనికి దుఃఖాలన్నీ కూడా నశించిపోతాయి. ప్రసన్న చేతసహ అంటే అటువంటి ప్రశాంతమైనటువంటి చిత్తం ఉన్నటువంటి అతనికి ఆశు అంటే శీఘ్రముగా బుద్ధి అంటే ప్రజ్ఞ పర్యవతిష్టతే హి స్థిరమవుతుంది అని చెప్పేసి ఈ పదాలన్నిటికీ అర్థం. ఇప్పుడు ఈ పద్యం పైన, ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. అట్టి నిర్మల చిత్తము నుండెడి యతికి అన్ని దుఃఖములంతటనంతమగును, అట్టి ప్రసన్నాత్ముడౌ యతికి నిలను శీఘ్రముగా బుద్ధి పరమాత్మ చెంత చేరు. శ్లోకం మళ్ళీ పద్యం మళ్ళీ ఇంకొకసారి. అట్టి నిర్మల చిత్తము నుండెడి యతికి అన్ని దుఃఖములంతట అంతమగును, అట్టి అయా ప్రసన్నాత్ముడౌ యతికి నిలను శీఘ్రముగా బుద్ధి పరమాత్మ చెంత చేరు. ఈ శ్లోకం యొక్క భావం. ఈ మనోనిర్మలత్వం అంటే మనస్సు ప్రశాంతంగా ఉండడం వలన అతని దుఃఖాలన్నీ కూడా నశించిపోతాయి. అటువంటి ప్రసన్నమైనటువంటి చిత్తం ఉన్నటువంటి కర్మయోగి యొక్క బుద్ధి అన్ని విషయాల నుండి వైదొలగి పరమాత్మ యందు పూర్తిగా స్థిరంగా ఉంటుంది అని చెప్పేసి, పరమాత్మ చెంత చేరడం అంటే పరమాత్మ పైన స్థిరంగా ఆ బుద్ధి నిలుస్తుంది అని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడు అన్నది ఈ 66వ శ్లోకంలో చూద్దాం. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. శ్లోకం ఇంకొకసారి. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం.
ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. నా అస్తి అంటే నా అస్తి, బుద్ధి అయుక్తస్య బుద్ధిరయుక్తస్య అవుతుంది. నా అయుక్తస్య చ నచాయుక్తస్య అవుతుంది. భావనా నా చ అభావయతః నా చాభావయతః అవుతుంది. శాంతి అశాంతస్య కుతః సుఖం. ఇది పద విభాగం. ఇప్పుడు ఈ పదాలకి అర్థాలు తెలుసుకుందాం. నా అస్తి అంటే కలగడం లేదు, అస్తి అంటే కలగడం, నా అస్తి అంటే కలగడం లేదు. ఏం కలగటం లేదు? బుద్ధి వివేకం, అయుక్తస్య యోగయుక్తుడు కాని వానికి అంటే ఇంద్రియ నిగ్రహం లేని వాడికి వివేకం బుద్ధి కలగటం లేదంటే వివేకం కలగటం లేదు. అయుక్తస్య నా లేదు, అయుక్తస్య అంటే యోగయుక్తుడు కాని వానికి భావన చ ఆత్మభావన కూడా లేదు, నా లేదు అని చెప్తున్నాడు. నా లేదు, అభావయత చ అంటే ఆ భావశూన్యునకు శాంతి శాంతి, అశాంతస్య ఆ శాంతి లేని వానికి కుతః ఎట్లా లభిస్తుంది? ఏమిటిది? సుఖం అంటే సుఖం. అది యోగయుక్తుడు కాకపోతే అంటే ఇంద్రియ నిగ్రహం లేకపోతే అతనికి బుద్ధి ఉండదు, బుద్ధి కలగదు, బుద్ధి ఉండదు. ఆ బుద్ధి కలగకపోతే ఏమవుతుంది? ఆత్మభావన ఉండదు. అట్లా ఆత్మభావన లేకపోవడం అంటే భావశూన్యం ఉన్నట్టయితే అతనికి శాంతి కలగదు. అలాంటి శాంతి లేకపోతే సుఖం ఎలా వస్తుంది అని అడుగుతున్నాడు ఈ శ్లోకంలో. రాదు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద విభాగం ఇప్పుడు చూద్దాం. ఇంద్రియములను మనసును నిగ్రహింపకున్నచో వివేకము కలుగుటెటులా, మరి అట్టి బుద్ధి లేకను భక్తి ఆత్మశాంతి మరియు శాంతి లేఖను సుఖమమరుటెటులా. సుఖమమరుటెటులా. శ్లోకం మళ్ళీ ఇంకోసారి. ఇంద్రియములను మనసును నిగ్రహింపకున్నచో వివేకము కలుగుటెటులా, మరి అట్టి బుద్ధి లేకను భక్తి ఆత్మశాంతి మరియు శాంతి లేకను సుఖము అమరుటెటులా.
ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం లేకపోతే అతనికి వివేకం కలగదు. అట్టి మనుషునికి అంతఃకరణలో ఆస్తిక భావమే కలగదు, అంటే మంచి మంచి బుద్ధి కలగదు. అటువంటి భావనాశూన్యుడికి, భావనే లేని వాడికి శాంతి లభించదు. అటు శాంతి లేని వాడికి ఇంకా సుఖం ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి అడుగుతున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది ఈ 67వ శ్లోకంలో చూద్దాం. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. శ్లోకం ఇంకొకసారి. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. ఇంద్రియాణం హి చరతాం యత్ మనః అనువిధీయతే యన్మనోను విధీయతే అవుతుంది. తత్ అస్య తదస్య హరతి ప్రజ్ఞాం వాయుః నవాం ఇవ వాయుర్నావం ఇవ అవుతుంది. అంభసి వాయుర్నావం ఇవాంభసి అవుతుందన్నమాట. ఇది పదవిభాగం. ఈ పదాలకి ఇప్పుడు అర్థాలు చూద్దాం. ఇంద్రియాణం ఇంద్రియాలలో, హి ఏమనా, చరతాం విషయముల ప్రవర్తిల్లు, యత్ ఏ ఇంద్రియాన్ని, మనః మనస్సు, అనువిధీయతే అనుసరిస్తుందో, తత్ ఆ ఇంద్రియం, అస్య ఆ ఇంద్రియ నిగ్రహరహితని ఆకర్షిస్తుంది, హరతి ఆకర్షిస్తుంది, ప్రజ్ఞాం వివేకాన్ని, వాయు గాలి, నవాం ఇవ నౌకను ప్రతికూల మార్గానికి తిప్పే విధంగా, అంభసి నీటిపై తేలుతున్నా. అంటే ఏమిటంటే ఈ ఏదో మనస్సు ఏదైనా ఒక ఇంద్రియానికి లొంగిపోయినట్టయితే ఆ మనస్సు ఆ ఇంద్రియం చేసేటువంటి విషయాల మీద అనుసరించిపోతూ ఉంటుంది. అలా అనుసరించిపోయినటువంటి ఆ ఇంద్రియ నిగ్రహరహితుడికి అదంతా ఆ ఇంద్రియం ఆ విషయం అతన్ని ఆకర్షిస్తుంది, అతని యొక్క ప్రజ్ఞని ఆకర్షిస్తుంది. అది ఎలా ఉంటుంది అంటే చెప్తున్నాడు, నీటిపై తేలుతున్నటువంటి నౌకని గాలి ఎలా కొట్టుకుపోతుంది, గాలి ఎలా తీసుకుపోతుందో, గాలి ప్రభావంతో నీటిపై తేలుతున్న నావ ఎలా కొట్టుకుపోతుందో అలాగా ఈ ఇంద్రియాల వెనకాల వెళ్తున్నటువంటి ఈ ఇంద్రియాలకి మనస్సు ఏ ఇంద్రియానికి మనస్సు ఆకర్షింపబడుతుందో అతని యొక్క ప్రజ్ఞ కూడా అలాగే ఉంటుంది. ప్రజ్ఞ అతన్ని ఆకర్షిస్తుంది. అలా ఉన్నప్పుడు అతను కూడా అలాగే కొట్టుకుపోతూ ఉంటాడు, వివేకంలో అతనికి ఉండదు అని చెప్పేసి చెప్తున్నాడు అన్నమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ఇంద్రియ సుఖముల్ కోరికల్ వీడనట్టి ఇంద్రియములతో మనసు కూడి నడిచినటులైన అట్టి నరుని ప్రజ్ఞ అడగుచుండు వాయుగతి నీట మునిగెడి నావవలెను. ఇంద్రియ సుఖముల్ కోరికల్ వీడనట్టి ఇంద్రియములతో మనసు కూడి నడిచినటులైన అట్టి నరుని ప్రజ్ఞ అడగుచుండు వాయుగతి నీట మునిగెడి నావవలెను. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. ఉన్నాయి కదా మనకి ఇంద్రియాలు, పంచేంద్రియాలు ఉంటాయి కదా. ఆ పంచేంద్రియాల్లో ఏ ఇంద్రియాన్ని మనస్సు అనుసరిస్తుందో ఆ ఇంద్రియ నిగ్రహరహితుడికి, అంటే ఇంద్రియ నిగ్రహం లేనటువంటి అటువంటి అతనికి అతని యొక్క వివేకాన్ని ఆ ఇంద్రియమే నీటిపై తేలేటువంటి నౌకని గాలి ఎలా ప్రతికూల మార్గానికి తిప్పేస్తుందో, వెళ్ళవలసిన చోటు కాకుండా వేరే విధంగా తిప్పేస్తుందో అలా అతని యొక్క వివేకాన్ని తిప్పేస్తూ ఉంటుంది, అంటే హరిస్తూ ఉంటుంది. ఇప్పుడు తెరచాపు ఉన్నటువంటి నావ ఉంది అనుకోండి, ఆ నావ నీళ్ళలో వెళుతూ ఉంటే గాలి ఎలా ఉంటే ఆ గాలి ప్రకారం ఆ నావ కొట్టుకుపోతూ ఉంటుంది. అలాగే ఈ ఇంద్రియాల్లో మనస్సు, ఇంద్రియాలని మనస్సు కనుక ఆకర్షించినట్టయితే ఆ నిగ్రహం లేని వాడికి అతని యొక్క వివేకాన్ని అలాగే ఆ మనస్సు కొట్టుకుపోయేటట్టు చేస్తుంది అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క భావం. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది ఈ 68వ శ్లోకంలో చూద్దాం. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
ఈ శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం. తస్మాత్ యస్య మహాబాహో, తస్మాత్ యస్య మహాబాహో అవుతుంది. నిగృహీతాని సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. తస్మాత్ కాబట్టి కనుక, యస్య ఎవరి యొక్క, మహాబాహో వీరశ్రేష్ఠ అర్జునుడికి చెప్తున్నాడు అనమాట. మహాబాహో నిగృహీతాని నిగ్రహింపబడ్డాయో ఏమిటి, సర్వశః సంపూర్ణంగా, ఇంద్రియాణి ఇంద్రియాలను, ఇంద్రియార్థేభ్య ఇంద్రియ విషయాల నుంచి, ఎవరి యొక్క ఇంద్రియాలు ఇంద్రియాల విషయాల నుంచి సంపూర్ణంగా నిగ్రహింపబడ్డాయో తస్య అతని యొక్క ప్రజ్ఞ బుద్ధి ప్రతిష్ఠిత స్థిరమైనది, అతడు స్థితప్రజ్ఞుడు, స్థిరప్రజ్ఞుడు, స్థితప్రజ్ఞుడు అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ శ్లోకం యొక్క పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ఇంద్రియ సుఖములందాశ వీడి అన్ని రకములింద్రియములెల్ల నిగ్రహించునట్టి నరుని బుద్ధి స్థిరమగును అట్టి మనుజు ప్రజ్ఞయే సుస్థిర మంత్రుపార్థ. పద్యం ఇంకొకసారి. ఇంద్రియ సుఖంబులందాశ వీడి అన్ని రకములింద్రియముల నెల్ల నిగ్రహించునట్టి నరుని బుద్ధి స్థిరమగును అట్టి మనుజు ప్రజ్ఞయే సుస్థిర మంత్రపార్థ. వీరశ్రేష్ఠ అర్జున భావం చెప్తున్నాడు. వీరశ్రేష్ఠ అర్జున, కనుక ఎవరి ఇంద్రియాలు ఇంద్రియ విషయాల నుంచి సంపూర్ణంగా నిగ్రహింపబడ్డాయో అతని బుద్ధి స్థిరమైనది, అతడే స్థితప్రజ్ఞుడు అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ భాగంలో ఇంతవరకు తెలుసుకున్నాం. వచ్చే భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళు భయము శోకము లేక విష్ణు సాయుధ్యమును పొందుతారు అని భావం. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.